వరంగల్ పట్టణంలో ఉన్నటువంటి ఖిలా వరంగల్ ప్రాంతాన్ని ఇటీవల ఆ ప్రాంతము గురించి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి అయినటువంటి జి కిషన్ రెడ్డి ఈ నెల 6వ తేదీ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఉన్నటువంటి సారాంశం ఏమిటి అంటే, ఖిలా వరంగల్లో ఉన్నటువంటి భూములు యొక్క యాజమాన్యపు హక్కును మార్చాలని చెప్పి ఆయన ప్రధానంగా కోరడం జరిగింది. అనగా ఇప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క భూములు కేంద్ర ప్రభుత్వము పేరు మీద ఉన్నవి కాబట్టి ఆ కేంద్ర ప్రభుత్వము పేరు నుండి తొలగించి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా పురావస్తు శాఖ పేరు మీద మార్చినట్లయితే బాగుంటుంది. ఆ యొక్క ప్రాంతాన్ని సురక్షిత ప్రాంతంగా మరియు ప్రొటెక్టెడ్గా ఇంకా బాగా ఉంటుందని చెప్పి ఆలోచన కలిగి ఉండడంతో పాటు యునెస్కో గుర్తింపు పొందడానికి మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యునెస్కో సైట్స్గా ఈ యొక్క వరంగల్ ఖిలా వరంగల్ వారసత్వ సంపదగా గుర్తింపజేయడం కోసం కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. అట్లాగే ఈ యొక్క పేరు మార్పు వలన ఈ చిక్కులు, లీగల్గా ఉన్నటువంటి చిక్కులు తొలగిపోతాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఈ భూములలో గత కొంతకాలంగా అక్కడ అక్రమ నిర్మాణాలు చోటు చేసుకుంటున్నవి కాబట్టి ఆ యొక్క విషయాన్ని ఆర్కియాలజికల్ డిపార్ట్మెంటు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే మరి ఏ రకంగానో ఏ పద్ధతిగానో బొగ్గు గనులకు సంబంధం లేనటువంటి ఈ శాఖకు చెందినటువంటి జి కిషన్ రెడ్డి లేఖ రాయంగానే ఈ యొక్క 2 రోజుల నుండి అక్కడ ఉమ్మడి సర్వే జరుగుతున్నది. ఏఎస్ఐ డిపార్ట్మెంట్ మరియు రాష్ట్ర రెవెన్యూ శాఖ వాళ్ళు వాళ్ళ యొక్క ఆదేశాల ప్రకారంగానే ఈ యొక్క సర్వే చేసి అక్రమ నిర్మాణాల నుండి ఆ యొక్క ప్రాంతాలను కాపాడడం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఇక్కడ ఏర్పడుతున్నది. వరంగల్ కోట చుట్టూ ఉన్నటువంటి మట్టి మరియు రాతి గోడల సమీపంలో నిరంతరంగా కొత్త నిర్మాణాలు జరుగుతున్నవి అనబడేటువంటిది అంశం ఇక్కడ తెర మీదకి వచ్చింది. చాలా రోజుల నుండే ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఇది కార్యరూపం దాల్చింది మరియు అందుకు సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతున్నవి. అట్లాగే కేంద్ర ప్రభుత్వము కూడా అందుకు సంబంధించి 6.5 కోట్ల రూపాయలు మంజూరు చేసినందున ఆ యొక్క నిర్మాణాలకు సంబంధించి ప్రొటెక్షన్గా ఉండాలని చెప్పి ఈ యొక్క యాజమాన్యపు హక్కులను మారుస్తుంటే అక్కడ ఉన్నటువంటి లోపల తరతరాలుగా ఉన్నటువంటి ప్రజలు చాలా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళ భూములు పోతున్నవి, ప్లస్ వాళ్ళ యొక్క ఇంటి నిర్మాణాలకు మరి వచ్చేటువంటి రోజులలో కొత్తగా పర్మిషన్స్ రావు. ఆ యొక్క పురావస్తు శాఖ కింద ఉన్నటువంటి కఠినమైనటువంటి నిబంధనలు 100 మీటర్ల దూరం వరకు మరియు 200 మీటర్ల వరకు కూడా పర్మిషన్స్ అవి రావు. ఒకవేళ నిర్మాణాలు చేపట్టాలంటే మున్సిపల్ శాఖ నుండి పర్మిషన్స్ తీసుకోవాలి అంటే అక్కడ ఏఎస్ఐ వాళ్ళు కూడా దానికి పర్మిషన్ ఇవ్వాలి. ఆ ఏఎస్ఐ వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు. కాబట్టి Ancient Monuments and Archaeological Sites and Remains Act 1958 కింద ఈ యొక్క ఫోర్ట్ వరంగల్ శాఖకు చెందినటువంటి ఈ యొక్క ఫోర్ట్ వరంగల్ భూములన్నీ కూడా సురక్షితంగా ఉన్నవి.